ముత్తుకూరు వేదికగా ఇరవై ఆరోవ సబ్ జూనియర్ ఇరవై ఏడవ జూనియర్ తక్ర రాష్ట్ర స్థాయి ఆటల పోటీలను తాము నిర్వహించడం సంతోషంగా ఉందని సర్వేపల్లి నియోజకవర్గం టీడీపీ సమన్వయకర్త సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అన్నారు నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం తహసీల్దార్ కార్యాలయం వెనుక వైపు ఉన్న మైదానంలో రాష్ట స్థాయి సెపక్కు తక్ర ఆటల పోటీలు అటహాసంగా ప్రారంభమయ్యాయి ఈ ఆటల పోటీలను జనసేన నాయకులు బొబ్బేపల్లి సురేష్ నాయుడు టీడీపీ మండల అధ్యక్షుడు రామ్మోహన్ రెడ్డి కార్యదర్శి నీలం మల్లికార్జున యాదవ్ అక్కయ్య గారి ఏడుకొండలు తదితరులతో కలిసి సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు ముందుగా స్థానిక ఆంజనేయ స్వామి దేవస్థానం వద్ద నుండి క్రీడాకారులతో కలిసి భారీ ర్యాలీ నిర్వహించారు అనంతరం రాజగోపాల్ రెడ్డి మీడియాతో మాట్లాడారు ఈ కార్యక్రమంలో గ్రామ కమిటీ నాయకులు బులిగర్ల శ్రీను షఫీవుల్లా తక్ర అసోసియేషన్ నాయకులు తదితరులు పాల్గొన్నారు ఇంటర్ డిస్టిక్ ఛాంపియన్షిప్ జరుగుతోంది చాలా సంతోషంగా ఉంది నేను పోస్ట్ చేయడం మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా పదహారు జిల్లాల నుంచి క్రీడాకారులు వచ్చున్నారు మొత్తం మూడు వందల మంది సబ్ జూనియర్ జూనియర్ క్రీడాకారులు వచ్చున్నారు వాళ్ళందరికీ ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేస్తున్నాము ఈ చక్ర అనేది చాలా కొత్త స్పోర్ట్ ఇప్పటిదాకా మా మా నియోజకవర్గంలో టౌన్లో మేము కబడ్డీ ఏర్పాటు చేస్తున్నాము క్రికెట్ టోర్నమెంట్స్ ఏర్పాటు చేస్తున్నాం కానీ ఈ టోర్నమెంట్ని ప్రధంగా ఈసారి చేస్తూ ఉన్నాము ఇది కూడా జనాల మీరు ఆకర్షిస్తుంది యువతనంతా ఆకర్షిస్తుంది ఈ ఇది కూడా సెంట్రల్ గవర్నమెంట్ సెలెక్ట్ చేసిన అరవై స్పోర్ట్స్లో ఒకటి సో వీళ్ళకి కూడా జీవితాలు ఉద్యోగాలకు వచ్చే అవకాశాలు ఈ మూడు వందల మంది క్రీడాకారులు నేషనల్ టీమ్స్ ఉన్నాయి తర్వాత ఇంటర్నేషనల్ గేమ్స్ వీళ్ళకి కూడా ఈ స్పోర్ట్ కూడా ఫ్యూచర్లో కబడ్డీ లాగా కొత్త ప్రో లీగ్ లాగా లేకుంటే ఐపీఎల్ క్రికెట్లో ఐపీఎల్ లాగా ఈ ఈ స్పోర్ట్లో కూడా రావాలని ఇప్పుడున్న క్రీడాకారులందరికీ మంచి ప్రోత్సాహం కలగాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను ఇంకా ఏ ఇబ్బంది వచ్చినా కూడా ఇటువంటి ఈ స్టూడెంట్స్ ఇట్లా రాష్ట్ర ప్రభుత్వాలు అనేవి ఇటువంటి స్టూడెంట్స్కి మరిన్ని మెరుగైన ఏర్పాట్లు చేయాలి వాళ్ళ కోసంగా మంచి అకామిడేషన్స్ కూడా చేయాలి ఇప్పుడు స్టేడియం కడతామని చెప్పి ఎప్పుడైనా వైసీపీ నాయకులు హామీలు ఇచ్చేసి స్టేడియంలు కట్టింది లేదు పెట్టింది లేదు ఏదన్నా ఏదన్నా ప్రజల కోసం ఏదైనా చేయాలనుకుంటే ఇటువంటి క్రీడాకారుల కోసం చేయాలి వాళ్ళ ఫ్యూచర్ కోసం చేయాలి ఇప్పుడు ఆడదాం ఆడదాం ఆంధ్రాన్ని మొత్తం కార్యక్రమాలు పెట్టారు కానీ షోకి వాళ్ళ పేపర్లకు యాడ్లు ఇచ్చుకోవడానికి వాడుతున్నారు కానీ ఒక్క రూపాయి క్రీడాకారులకు ఇచ్చింది లేదు ఏదన్నా ఇప్పుడే ఏదైనా శాంక్షన్ అయితే మాత్రం ఫైనాన్స్లో ఆగిపోతుంది ఏం బడ్జెట్ ఉంది ఈ ప్రభుత్వానికి ఇటువంటి స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేయండి ఇవల్ల ఇవల్ల అయితే ఎలాగో యాభై రోజులు అయిపోతుంది కాబట్టి నీ పని అయిపోతుంది కాబట్టి కొత్తగా మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది కాబట్టి యథావిధంగా ముందు ఏ విధంగా తెలుగుదేశం పార్టీ అన్ని క్రీడల్ని ప్రోత్సహించదు ఈసారి తెలుగుదేశం జనసేన ఫామ్ చేస్తున్న గవర్నమెంట్లో ఖచ్చితంగా క్రీడాకారులకి ప్రయారిటీ ఉంటుంది ఇటువంటి స్పోర్ట్స్ని మేము ఎంకరేజ్ చేస్తాము మంచి ఫెసిలిటీస్ కట్టిస్తాము మేము ఇంతకు ముందు చెప్పినట్టు కూడా ఇక్కడ ఒక స్టేడియం కూడా ఏర్పాటు చేసి అన్ని రకాల క్రీడల్లో క్రీడాకారులని మేము ప్రోత్సహిస్తాం వైపల్లి నియోజకవర్గంలో మక్లూరు మండలంలో జరగడం చాలా ఆనందంగా ఏదైతే మన రాష్ట్రమే కాదు పక్కన ఉన్నటువంటి పదహారు జిల్లాల నుంచి కూడా ఇక్కడికి అనేక రకాల మంది క్రీడాకారులు వచ్చి పిల్లలందరూ కూడా ఎంతో యాక్టివ్గా ఈ కార్యక్రమంలో పాల్గొంటాం వీళ్ళందరికీ కూడా మేమంతా అండగా ఉంటాం అదేవిధంగా రాబోయే రోజుల్లో జనసేన తెలుగుదేశం కలిసి ఉమ్మడిగా క్రీడలను ప్రోత్సహిస్తూ అందరికీ కూడా అండగా ఉండే విధంగా మేము అనేక కార్యక్రమాలు చేపడతాం ఎందుకంటే క్రీడలు అనేది మనలో ఒక భాగం చదువుతో పాటు క్రీడ అనేది చాలా ఆసక్తికరమైన విషయం కాబట్టి గతంలో కూడా మనం చూస్తే మన స్కూల్స్ అన్నింటిలో కూడా విలేజెస్లో ప్లే గ్రౌండ్ అనేది సపరేట్గా ఉండేది ఈనాడు స్కూల్స్లో చూస్తే గ్రౌండ్ గోల్డ్ లేనటువంటి పరిస్థితి క్రీడలు ఎంతో ఇంపార్టెంట్ కాబట్టి ఈ క్రీడలను ప్రోత్సహించే విధంగా రాబోయే రోజుల్లో జనసేన తెలుగుదేశం ప్రభుత్వం క్రీడాకారులను ప్రోత్సహించి వాళ్ళని అనేక స్థాయిలో అనేక విధాలుగా వాళ్ళని ఆదుకుంటాం ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆడుకున్నాం ఆంధ్ర అనేటువంటి నినాదంతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇరిగిపోయిన బ్యాట్లు చినిగిపోయినటువంటి బూట్లు ఇచ్చి కోట్ల రూపాయలు దోచుకున్నారు దీంతో కూడా చివరి దశలో కాబట్టి వీళ్ళకు కూడా ఇంకొక నలభై యాభై రోజుల లోపల స్టాప్ పెట్టి రాబోయే రోజుల్లో క్రీడాకారులను ఆదుకొని ఏదైతే ఈ రాష్ట్రంలో క్రీడలపైన ఆసక్తి ఉన్న వాళ్ళందరికీ కూడా అనేక విధాలుగా ఆదుకుంటామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ మాకు కూడా ఈ అవకాశం కల్పించినందుకు క్రీడాకారులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ అత్యుత్తమ ప్రతిభ కనబడిచినటువంటి క్రీడాకారులను రాష్ట్ర జట్టుకు ఎంపిక చేసి వచ్చే నెల కర్ణాటక రాష్ట్రంలోని దవనగిరిలో జరిగేటువంటి జాతీయ స్థాయి పోటీల్లో పంపడం జరుగుతూ ఉంది ఈ యొక్క పోటీలను ముత్కూరులో నిర్వహించడం ఇదే మొదటిసారి ఇటువంటి పోటీలను మన ప్రాంత పెద్దలు అదేవిధంగా నాయకులు ఇటువంటి క్రీడలను ప్రోత్సహించడం చాలా అభినందనీయం భవిష్యత్తులో ఎటువంటి సహకారం ఉన్నట్లయితే కనుక ముతుకూరు గ్రామంలో మండలంలో జాతీయ స్థాయి పోటీ కూడా ఇక్కడ నిర్వహిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం